హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము ముందుకు మంచి పుణ్యక్షేత్రం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది కాశీనాయన జ్యోతి క్షేత్రము. సో పోర్మామిల్లో ఉంటుంది టెంపుల్. ఇది పోర్మామిల్ నుంచి దాదాపు 30 కిలోమీటర్స్ పైనే ఉంటుంది. సో ఇది కొండ మధ్య అడవి ప్రాంతంలో ఉంటుంది. సో చాలా ఫేమస్ అయిన టెంపుల్. అక్కడ సిగ్నల్స్ కూడా దొరకవు. సో సిగ్నల్స్ ఏం సిగ్నల్స్ కూడా ఉండవు. సో చాలామంది అక్కడ నివసించే వాళ్ళు ఉన్నారు. సో అక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. సో మా రాయలసీమలో అన్ని చోట్ల కాశీనాయన నిత్య క్షేత్రాలు ఉంటాయి. నిత్యాన్నదానం పెడతా ఉంటారు. సో చాలామంది తింటూ ఇక్కడే నివసించే వాళ్ళు కూడా ఉన్నారు భక్తులు. సో మొత్తానికైతే ఇదే టెంపుల్. చూడండి ఎంత నీట్గా కట్టారో. అసలు ఆ శిల్పాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇలాంటి శిల్పాలు మనకు చాలా అరుదు దొరుకుతాయి. సో అలాంటి శిల్పాలతో Kasinayana Temple అయితే కట్టారు. సో ఈ పోరుమామిల్లో ఎలా వెళ్ళాలంటే, పోరుమామిల్లో మనం డైరెక్ట్గా పోరుమామిలు దిగితే అక్కడ నుంచి బస్సెస్ ఉంటాయి. సో బస్సెస్ అయితే డైరెక్ట్గా ఉంటాయి, కానీ వెరీ తక్కువ బస్సెస్. మొత్తానికైతే మనం వెళ్తున్నది అడవి ప్రాంతం దగ్గర దగ్గర అడవి ప్రాంతంలో కొండ మధ్యలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో చూడండి, సో మొత్తం అంతా అడవే, దారి పొడవునా చూసినా అంతా అడవే. సో అయితే రోడ్ అయితే బాగా వేశారు. మొత్తం కాశీనాయన క్షేత్రానికి వెళ్ళడానికి సింపుల్గా రోడ్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. సో మన ఓన్ వెహికల్స్ వెళ్ళడం అయితే బెస్ట్ అని చెప్తాను. బస్సులు నమ్ముకుంటే చాలా లేట్ అవుతుంది. సో మొత్తానికైతే నేనైతే అసలు మెమొరబుల్ జర్నీ అని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతంలో ప్రయాణిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది కాక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మొత్తానికి కాశీనాయన అనుగ్రహం వల్లనే ఆయన దర్శించుకోవడం అయితే జరిగింది. ఫైనల్గా కాశీనాయన క్షేత్రం వచ్చేసినాం. చూడండి, ఇదే కాశీనాయన క్షేత్రము. సో స్వామివారి టెంపుల్లో ఉంటారు. సో నిత్య అన్నదానం పెడతారు. మీరు 12 పోయినా, అర్ధరాత్రి పోయినా, ఏ టైం పోయినా నిత్య అన్నదానం దొరుకుతుంది. అక్కడ నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయనే నమ్ముకుని బతికే వాళ్ళు కూడా చాలా వేల మంది ఉన్నారు. సో నిత్య అన్నదానం కాశీనాయన. సో అన్ని చోట్ల క్షేత్రాలు ఉన్నాయి, కాశీనాయన క్షేత్రాలు. సో ఇక్కడ ఏమిటంటే స్వామివారు ఇక్కడే దర్శనం ఇస్తారు. సో మొత్తం చూడండి టెంపుల్ అయితే మీకోసం వీడియో చేయడం జరిగింది. చాలా ఫేమస్ అయిన టెంపుల్ కడప జిల్లాలో. సో జ్యోతి చాలా మంది తెలుసు, జ్యోతి అంటే మా రాయలసీమలో.
సో ఇది మొత్తం చూడండి, చాలా వేల ఎకరాలతో అయితే ఉంది టెంపుల్. సో చూడండి, ఇంకా డెవలప్మెంట్ చేయాలా, డెవలప్మెంట్ చేస్తే ఇంకా మంచిది. సో గవర్నమెంట్ డెవలప్మెంట్ చేసినా చేయకపోయినా భక్తులు అయితే చేస్తారు కంపల్సరీగా. సో మొత్తానికి చూడండి, చుట్టూరు కొండ ప్రాంతాలు. సో చక్కని ప్లేస్, మనం అక్కడ నైట్ టైం కూడా స్టే చేయొచ్చు. సో అంత కాసిన దయతోనే మనం అక్కడ వెళ్తాము. సో మనం ఏమనుకున్న దేవుడు ఓకే అంటేనే కానీ దర్శనం ఇస్తుంటాడు. సో నాకు కూడా కాశీనాయన అనుగ్రహిస్తే కానీ నేను క్షేత్రంలో అడుగు పెట్టాను. సో స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. చాలా చక్కగా ఉంది టెంపుల్ కూడా. అసలు మనం ఒకసారి వెళ్ళొచ్చి అసలు మనశ్శాంతిగా ఎంత బాగుంటుందో తెలుసా. మనం అనుకునేటన్ని మంచి జరుగుతాయి. సో మనం చేసే పనుల్లో మనం మంచిగా ఉంటే కాసిన దీవెనలు మనకు ఉంటాయి. సో చూడండి, ఇదే మొత్తం గోపురాలన్నీ లోపల. సో చుట్టూ చూడండి ఎంత శిల్పాలతో కట్టారో, చక్కని శిల్పాలు. అసలు ఇలాంటి శిల్పాలు ఎంత చక్కగా కట్టారో ఇప్పట్లో ఈ కాలంలో అంటే చాలా గ్రేట్గా. సో మొత్తానికైతే ఇక్కడైతే మనకు అన్ని ఫెసిలిటీస్ అయితే మనకు నిత్యాన్నదానం అయితే బాగా జరుగుతుంది. నిత్యం ఎప్పుడు మీరు ఏ క్షేత్రంలో అయినా ఎక్కడైనా కాశీనాయన క్షేత్రం అంటే అక్కడ నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. సో అక్కడ మనకు ఎటువంటి కొరత ఏమి లేదు, స్వామి దయతో అంత మంచి జరుగుతుంది. మొత్తానికి అయితే నేనైతే కడప జిల్లా కడప మెయిన్ నుంచి పొరమామిడి అయితే వెళ్ళాను. అక్కడ నుంచి బస్సెస్ అయితే తక్కువే ఉంటాయి, 2-3 బస్సెస్, అది మార్నింగ్ ఆఫ్టర్నూన్ అంతే ఉంటాయి. సో మనమైతే పొరమామిడి నుంచి వెహికల్స్లో పోతే ఓన్ వెహికల్స్ అయితే బెటర్, ఎందుకంటే బస్సెస్ తక్కువే, ఆటోలు నమ్ముకుంటే కష్టం, కాస్ట్ ఎక్కువ పెట్టుకోవాలి. సో మొత్తానికి అయితే స్వామివారి దర్శించుకోవడం అయితే జరిగింది గురుగారిని. సో కాశీ నాయన జ్యోతి గురుగారిని అయితే దర్శించుకోవడం జరిగింది. సో స్వామి చూడండి ఎంత బాగుందో, చక్కని శిల్పాలతో కట్టారు గుడిని, చాలా అందంగా ఉంది చూడండి, చూస్తుంటే ఎంత చక్కగా ఉందో. సో మొత్తం చూడండి, ఇదే మా గురువు Kasinayana Garu. సో ఇక్కడ Kasinayana Garu దర్శనం ఇస్తారు భక్తులకి. చూడండి చక్కగా ఉంది టెంపుల్. అసలు మనం అక్కడ వెళ్తూనే ఎంత మనశ్శాంతి ఉంటుందంటే అంత ప్రశాంతతగా ఉంటుంది అంతా. అది కూడా మనం అక్కడ వెళ్ళాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, కాశీనాయన అనుగ్రహం ఉంటే కానీ మనం జ్యోతికి వెళ్ళలేము. సో అది పూర్వమామూలులోనే ఆయన ప్రత్యక్షం మనకు దీవెనలు ఉంటాయి. చూడండి చుట్టుపక్కల అంతా టెంపుల్స్ బాగా కట్టారు కదండి, ఇంకా కడుతున్నారు, ఇది పూర్తి కావాలి ఇంకా టెంపుల్ అంతా కట్టడము. సో మొత్తానికైతే మీకు ఈ వీడియోని చేయడం వల్ల ఎందుకంటే నేను వెళ్ళొచ్చాను కదా, సో నాకైతే మంచి అనుభూతి దొరికింది, స్వామి దర్శనం జరిగింది, అంత మంచి జరిగింది కాబట్టి నేను సో అందుకే ఈ వీడియో మీతో పంచుకోవడం జరిగింది. సో చూడండి ఎంత బాగా కట్టారు శిల్పాలు, చాలా చక్కగా ఉన్నాయి కదా శిల్పాలు కూడా. సో ఇది మొత్తానికి Kasinayana Jyothi Kshetram. చూడండి చుట్టుపక్కల అంతా ప్లేసెస్ ఉన్నాయి. కొండల ప్రాంతంలో, అడవి ప్రాంతంలో మనకు కాశీనాయన క్షేత్రము జ్యోతి ఉంటుంది, అది పోరుమామిల్లో. సో చక్కని ప్లేసెస్ అయితే. సో మీరు చాలామంది ఒక చక్కటి ప్లేస్ని దర్శించుకోవాలా దేవుని అనుకున్నప్పుడు, గురువుని అనుకునేటప్పుడు మనం ఇలాంటి టెంపుల్స్ వెళ్ళినప్పుడు మనకు మైండ్ ప్రశాంతంగా దేవుని దయ ఆశీస్సులు అన్నీ దొరుకుతాయి. సో గురువుగా కాశీనాయన క్షేత్రం ఇదే పోరుమామిళ్ళ. గురువుగారు నా గురువు అనుకుంటాను, నా దేవుడు అనుకుంటాను మా కాశీనాయన. సో మొత్తానికి ఇదే వీడియో మీకోసం చేయడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే డైలీ పోరుమామిళ్ళ టు కాశీన జ్యోతి అనాలి కాశీ అనకూడదు. పోరుమామిళ్ళ మనం జ్యోతి వెళ్తే జ్యోతి అంటే బస్సెస్ ఉంటాయి. సో జ్యోతి అంటే దాదాపు 40 to 30 kilometres ఉంటాయి. చూడండి లాస్ట్ నేను మధ్యాహ్నం 3:30కి ఒక బస్సు వచ్చింది. నేను అంతా దర్శించుకున్న తర్వాత ఈ బస్సు వచ్చాడండి, ఆర్టీసీ బస్సు. ఈ బస్సు ఎక్కి మొత్తానికి అయితే నా టూర్ కంప్లీట్ చేసుకున్నాను.